విద్యార్థి దశ నుండే విద్యార్దినులు మహిళా చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండాలి అని కాకినాడ జిల్లా పెదపూడి ఎస్సై రామారావు కోరారు. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మరియు కాకినాడ డీఎస్పీ రఘువీర విష్ణు ఆదేశాలపై మహిళా రక్షక్ టీం పెదపూడి మండలం గొల్లల మామిడాడ హైస్కూల్లో బాలికలకు మహిళా చట్టాల పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ మాట్లాడుతూ పిల్లలను తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారని, వారికి మంచి పేరు తీసుకురాకపోయినా చెడ్డ పేరు మాత్రం తీసుకురావద్దు అని సూచించారు.
మా జిల్లా ఎస్పీ గారు విక్రాంత్ పటేల్ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారం, మా కాకినాడ ఎస్డిపిఓ గారు దేవరాజ్ మ- దేవ- పాటిల్ దేవరాజ్ మనీష్ గారి ఆధ్వర్యంలో నేను మా సిఆర్ గారు కలిసి ఈ యొక్క మహిళా రక్షక కార్యక్రమాలు మండలంలో ప్రతి ప్లాన్ చేసుకున్నాం. ప్రతిరోజు కూడా మండలంలో ఏదో గ్రామంలో కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా మహిళా చట్టాల గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాం. మ- అందరూ గమనించాలా, మహిళల మహిళలపై గొడవలు చేయటం, మహిళల్ని శారీరకంగా ఇబ్బంది పెట్టడం, వేధింపులకు గురి చేయటం, వాళ్ళు అవమానపడే విధంగా మాట్లాడటం, ఇలా పోక్సో కేసుల్లో కానీ ఇన్వాల్వ్ అయితే మాత్రం వారిపైన కఠిన చర్యలు తీసుకుంటున్నాం. ముందుగా హెచ్చరిస్తున్నాం. ఎవరైనా సరే మహిళల్ని ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని అవమానానికి గురి చేయాలి అనే భావన ఉంటే తొలగించుకోండి. వెంటనే ఈ కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. వారిపైన షీట్లు కూడా నా- ఓపెన్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ కా- స్కూల్కి వెళ్ళే పిల్లలు, ఈ కాలేజీకి వెళ్ళే పిల్లల దగ్గర, జనరల్ జ- జ- ఈ కూడల్లో, బస్ స్టాండ్ల దగ్గర కానీ ఈవ్ టీజింగ్ కానీ జరిగితే మాత్రం సహించేది లేదు. మా వాళ్ళందరూ కూడా పెట్రోలింగ్ తిరుగుతున్నారు. నిర్మమాటంగా ఆ ఈవ్ టీజింగ్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే సహించలేకుండా కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తాం. అదే అదే విధంగా కూడా జ- జెంట్స్ కూడా కొద్దిగా ఆలోచన విధానం మారాలా. ఎవరైనా అమ్మాయి రోడ్డు మీద పోతా ఉంటే అమ్మాయిని ఇబ్బందులకు గురి చేస్తున్న గురి చేస్తూ ఉంటారు. కానీ వారి అక్కనో చెల్లిని ఎవరైనా గొడవ చేస్తే, ఎవరైనా ఏడిపిస్తే మాత్రం.